అన్నమయ్య జిల్లాకు చెందిన ఓ మహిళ కువైట్లో చిక్కుకుంది. అయితే గల్ఫ్లో చిక్కుకున్న మహిళ తనను రక్షించాలంటూ ఏపీ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని కోరారు. అన్నమయ్య జిల్లా సాంబెపల్లి మండలం సాంబెపల్లి మండలం నారాయణరెడ్డిగారిపల్లెకు చెందిన తిరుపతి కవిత అనే మహిళ బతుకు దెరువు కోసం కువైట్కి వెళ్ళింది. ఏజెంట్లు మోసం చేయడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నానని సెల్ఫీ వీడియో ద్వారా మంత్రి రాంప్రసాద్ రెడ్డికి మహిళ విన్నవించుకుంది.
కదన్నా నాకు పొద్దున్నే బయట వేసి పెట్టేసినారు నన్ను. నాకు అన్నం పెట్టలే, ఏం పెట్టలే. నా బట్టలు కానీ ఇలా రూమ్లో పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. నన్ను కాపాడన్న. వాళ్ళు ఏమంటానంటే, ఈసా తీసినాడు, నువ్వు పారిపో, నువ్వు ఇక్కడ నుండి ఇక్కడ నుండి నువ్వు పారిపో అని అంటున్నాడు అన్న. నేను పారిపోవాలంట. నేను పారిపోతే నన్ను ఎవరన్నా ఈడ కాపాడేది? నాకన్నా బిడ్డలు ఉన్నారు, ముగ్గురు ఆడబిడ్డలు నాకు. నా మొగుడు హ్యాండికాపు, బతికిరువు కోసం ఇక్కడికి వస్తే నాకు టార్చర్ చూపిస్తాండ్రన్న. ఇంతవరకు అన్నంలో నీళ్ళు లేదన్న నాకు. పొద్దున్నే ఎత్తుకొచ్చి బయట వేసినారు నన్ను. ఈసా తీసిన ఫోన్ చేసేవాడు, నీకు ఏమైతే చేసుకో అంటున్నాడు. వాడి ఇంటికాడ ఉంటే నేను ఫోన్ చేస్తే బ్లాక్ లిస్ట్లో పెడతా అంటున్నాను నంబరు. నన్ను కాపాడన్నా.